Welcome to RS News.
Andhra Pradesh government వారు ఈ యొక్క నూతన బార్ పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. 18/8/2025 తేదీ నుండి 26/8/2025 వరకు ఈ అప్లికేషన్ దరఖాస్తు చేసుకునవచ్చును. ఈ యొక్క బార్ లైసెన్స్ పీరియడ్ 3 సంవత్సరాలు, 2025-26, 26-27, 27-28, ఈ 3 సంవత్సరాల పీరియడ్ ఉంటుంది. ఈ 3 సంవత్సరాల పీరియడ్ గాను ఈ యొక్క వెంకటగిరి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ నందు ఒక బార్ను మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క బార్ లైసెన్స్ ఫీజు 55 లక్షలుగా కేటాయించడం జరిగింది. ఈ 2025-26కి 55 లక్షలు, 2026-27, 27-28కి 10% చొప్పున ఇంక్రీజ్ చేస్తూ లైసెన్స్ ఫీజు కట్టుకునవలసి ఉంటుంది. ఈ యొక్క దరఖాస్తు చేసే విధానం ఏంటంటే ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకునవచ్చును. అలాగే హైబ్రిడ్ విధానము, ఆఫ్లైన్ విధానంలో కూడా చేసుకోవచ్చును. ఈ యొక్క బార్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఏంటంటే 21 సంవత్సరాలు నిండి ఉండాలి. రెండవది అప్లికేషన్ ఫీజు 5 లక్షలు మరియు ఒక నిమిషం ఆగండి.
చలానా
రూపాయల చొప్పున ఈ యొక్క చలానా ద్వారా కానీ, లేకంటే డీడీ ద్వారా కానీ, లేదంటే ఆన్లైన్లో మెయిన్గా క్రెడిట్ కార్డు ద్వారా, డెబిట్ కార్డు ద్వారా, ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించుకొని అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా తెలియజేయమంది. ఈ యొక్క కొత్త నూతన బారు విధానం ఏంటంటే పాత పద్ధతిలో ఉన్నటువంటి బారుకును ఈ యొక్క కొత్త లైసెన్సింగ్ విధానానికి చాలా తేడా ఉంది. ఎందుకంటే గత పాలసీలో మనకి ఆఫ్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్స్ రిసీవ్ చేసుకొనబడినాయి. ఇప్పుడు ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా, హైబ్రిడ్ విధానంలో ఎక్కడి నుంచైనా సరే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ యొక్క ఆన్లైన్ ద్వారా ఎంతమంది అయినా ఎన్ని బార్లకైనా కూడా అప్లై చేసుకోవచ్చును, ఎన్ని లైసెన్సులకైనా కూడా తీసుకోవడానికి అవకాశం ఇచ్చినారు. నెక్స్ట్ రెస్టారెంట్కి గతంలో లైసెన్స్ తీసుకునేటప్పుడే రెస్టారెంట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు 30 రోజులు గడువు ఇవ్వడం జరిగింది. లైసెన్స్ తీసుకున్న తర్వాత 30 రోజుల వరకు గడువు ఇస్తారు. కాబట్టి ఈ లోపల రెస్టారెంట్ తయారు చేసుకోవచ్చును. నెక్స్ట్ బార్లు గతంలో టైమింగ్స్ ప్రకారంగా ఉదయం 11 గంటల నుంచి నైట్ 11 గంటల వరకు ఉండేది. ఇప్పుడు బార్ టైమింగ్స్ ఉదయం 10 గంటల నుంచి మిడ్ నైట్ 12 గంటల వరకు నడుపుకోవడానికి అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ ఈ బార్ లైసెన్స్లో లాస్ట్ ఇయర్కిను అంటే గతంతో పోల్చుకుంటే లైసెన్స్ ఫీజు వన్స్ ఒకసారి 55 ల్యాక్స్ ఉన్న లైసెన్స్ ఫీజుని వాళ్ళు ఈ చలానా ద్వారా వాళ్ళు ఎక్కువగా పాడడం జరిగింది. ఇప్పుడు లైసెన్స్ ఫీజు గతంలో ఒకేసారి అమౌంట్ కట్టాల్సి ఉండేది. అంటే 50 లక్షలు 55 లక్షలు ఫీజుని ఒకేసారి కట్టాలి. ఇప్పుడు ఉన్నటువంటి పాలసీలో 6 కంతులుగా అంటే 6 ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవచ్చును. ప్రతి రెండు నెలలకు ఒకసారి కట్టుకునే అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ బ్యాంక్ గ్యారంటీని మొత్తానికి బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు ఒక ఇన్స్టాల్మెంట్ అంటే ఒక కంతుకే మనము సమర్పిస్తే సరిపోతుంది. కాబట్టి ఈ యొక్క విధానము ప్రజలందరికీ కూడా ఎలాంటి చిన్న చిన్న వాళ్ళకి కూడా చిన్న వ్యాపారస్తులు కూడా ఈ విధానంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క వెంకటగిరిలో ఒకే షాపు ఒకే బార్ రావడంతో ఈ ఎక్కువగా ఔత్సాహికులు ఎక్కువగా ఉన్నారు. గత పాత లైసెన్సీలు అయితేనేమి, A4 shop లైసెన్సీలు అయితేనేమి, ఈ యొక్క చిన్న చిరు వ్యాపారస్తులు అయితేనేమి, ఈ యొక్క స్టూడెంట్స్ అంటే IT సెక్టర్లో పనిచేసే స్టూడెంట్స్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు. బారు వల్ల ఎక్కువగా వ్యాపారం చేయొచ్చు, ఈ ట్రేడ్లో రావాలని చెప్పేసి ఎక్కువగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ బార్కు సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని చూసి ఇందులో వ్యాపారం లబ్ధి పొందడానికి ఏ విధంగా చేయాలనేటువంటి దృష్టితో ఆ కోణంలో రావాల్సిందిగా దరఖాస్తులు కోరడం జరుగుతూ ఉంది.
Okay sir.
దరఖాస్తు రుసుము 5 లక్షలు, ప్రాసెసింగ్ ఫీజు 10,000 రూపాయలు. ఈ రెండు కూడా నాన్ రిఫండబుల్ అయ్యి తిరిగి ఇవ్వబడవు. కాబట్టి అది గుర్తుంచుకొని మీరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరడమైంది.
ఇది ఎట్లా సార్? అది లక్కీ డిప్ ద్వారా అది.
ద్వారా గతంలో కాకుండా ఇప్పుడు లక్కీ డిప్ ద్వారా మాత్రమే ఇది చేయబడుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది లక్కీ డిప్ ద్వారా చేయబడుతుంది. మరియు ఈ యొక్క వెంకటగిరి బార్నకు ఏ బారుకైనా సరే మినిమం 4 అప్లికేషన్స్ రావాల్సి ఉంటుంది. 4 అప్లికేషన్స్ వచ్చిన తర్వాతనే డిప్పు తీయడం జరుగుతుంది.
మన మిత్రులు దాని మీద మేము ప్రతి షాప్లో కూడా చెక్ చేస్తూ శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఈ శాంపిల్స్ అంతా కూడా గుంటూరు కెమికల్ ఆఫీసుకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా కల్తీ జరిగే అవకాశమే లేదు. అలాంటివి జరిగితే ఖచ్చితంగా చర్య తీసుకుంటాం.
ఈ శాంపుల్స్ వచ్చాయా? దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా ఎట్లా?
శాంపిల్స్ అన్నీ కూడా గుంటూరు కెమికల్ ఆఫీస్కి పంపించున్నాము. రిజల్ట్స్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం. సంబంధించి మీరు మా దృష్టికి తీసుకురండి. మేము ప్రస్తుతానికి మేము వచ్చి ఇప్పుడు 9 నెలలు అవి వచ్చింది. ఈ 9 నెలలకు గాను 120 కేసుల వరకు బుక్ చేయడం జరిగింది 3 మండలాల్లో. ఇది బాలాయపల్లి అయితేనేమి, వెంకటగిరి అయితేనేమి, డక్కిలి మండలాలు అయితేనేమి, 3 మండలాల్లో కూడా 120 కేసుల వరకు బుక్ చేయడం జరిగింది. ఎలాంటి ఆరోపణలు ఉన్నా కూడా, ఎలాంటి సమాచారం ఉన్నా కూడా మిత్రులు మీరందరూ తెలియజేయండి. నేను కంపల్సరీగా యాక్షన్ తీసుకుంటాను.